దూకేవచ్చు మనం దూకుతాంలే. చందు మనం ఆయన తొందరగా.
ఇదంతా బాగాలేదు, అది పోయింది.
ఇక్కడికి ఇటు తిరగండి మంత్రి గారు, ఇటు తిరగండి, అటు ఇటు తిరగండి.
తప్పలా నీకు కూడా.
తప్పుకో మంత్రి గారు చూస్తారు.
ప్రసాద్ ప్రసాద్ ఎదరికెళ్ళు అది ప్రసాద్ అది.
క్రాప్ అంతా కూడా ఈ క్రాప్ చేశాం. నాకు తెలిసి 98% ఈ క్రాప్ అయింది. ఇంకా 2% కూడా ఒక 4-5 రోజుల్లో పూర్తి చేసి 100% ఈ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు ఈ క్రాప్ కావాలని స్పష్టంగా ఆదేశాలు ఇచ్చారు. ఈ క్రాప్ అనేది ప్రభుత్వానికి ఒక ఆయుధం. ఎందుకంటే ఈ రాష్ట్రంలో ఏ ప్రాంతంలో ఏ పంట పెడుతున్నారనేది ముందు మన దగ్గర ఉంటే, నష్టం జరిగేటప్పుడు ఆ వివరాలు మనకు ఉంటే మనం సహాయం చేయడానికి, ఆ రైతుకి ఉపయోగపడడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ క్రాప్ మీద ప్రత్యేక దృష్టి పెట్టాం. మేము 98% చేసాం. ఇంకొక 4-5 రోజుల్లో 100% పూర్తి చేసి అందరి రైతుల వివరాలు మా దగ్గర ఉన్నాయి. ఏ ఊరిలో ఏ సర్వే నెంబర్లో ఏ పంట పెట్టారో స్పష్టమైనటువంటి వివరాలు ఉన్నాయి. మళ్ళీ మా టీమ్స్ అన్నీ గ్రామాలకు వచ్చి మీ దగ్గరికి వచ్చి సమాచారం తీసుకుని రెండు టాలీ చేసి అన్ని విధాల ప్రభుత్వం ఆదుకుంటుందని చెప్పి ఈ సందర్భంగా సలహాలు ఇవ్వాలి. మీరు ఈ నిర్ణయాలు తీసుకున్నారు, ఇంక ఈ నిర్ణయం తీసుకుంటే రైతుకి మేలు జరుగుతుందని సలహాలు ఇవ్వాలి. కానీ ఈ టైం అప్పుడు కూడా రాజకీయాలు మాట్లాడుతున్నారు. అసలు ఇన్సూరెన్స్ వ్యవస్థని పూర్తిగా భ్రష్టు పట్టించాడు. ఎందుకు ఈ మాట అంటున్నానంటే, రైతులు కూడా ఉచితంగా పంటల బీమా అంటే చెమకలు గుద్ది సంతోషపడ్డారు. అది అమలైతే సంతోషమే. దుర్మార్గం ఏంటంటే 5 సంవత్సరాలు పేరుకే ఉచిత బీమా అని పెట్టి 5 సంవత్సరాల్లో ఒక్క పైసా అంటే ఒక్క పైసా ప్రభుత్వం తరపున కట్టినటువంటి దాఖలాలు లేవు. 5 సంవత్సరాల్లో ఇన్సూరెన్స్ ఇవ్వలేదు. అదేదో అచ్చెన్నాయుడుగా వ్యవసాయ శాఖ మంత్రిగా నేను చెప్పడం కాదు. భారత పార్లమెంటులో వ్యవసాయ శాఖ మంత్రి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉచిత బీమా అని పేరు చెప్పి డబ్బులే కట్టలేదు. ఈ కార్యక్రమంతో రైతుకి ఒక్క పైసా కూడా అందలేదని చెప్పారు. మేము వచ్చిన తర్వాత రైతుకి మేలు జరగాలి, రైతుకు ముందు ఇన్సూరెన్స్ మీద ఒక అవగాహన ఉండాలి. ఈరోజు ఉచిత బీమా అంటే ఆయన కట్టకపోయినా కట్టారని భావించాం. కానీ మేము వచ్చిన తర్వాత 2014-19లో ఏ ఇన్సూరెన్స్ స్కీమ్ అయితే అమలు చేశామో మళ్ళీ ఆ ఇన్సూరెన్స్ స్కీమే ఈ రాష్ట్రంలో ప్రారంభించాం. ఆ ఇన్సూరెన్స్ ఏంటి? ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం ప్రధానమంత్రి ఫసల్ బీమా యోజన ఇన్సూరెన్స్ స్కీమ్ పెట్టింది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం దానికి సమానంగా డబ్బులు ఇచ్చి రైతు 2% డబ్బులు కట్టమని చెప్పాం. 2% అంటే ఎంత నామినలో మీ అందరికీ తెలుసు. అది కూడా రాష్ట్ర ప్రభుత్వం కట్టలేక కాదు, 2% కట్టొచ్చు. కానీ రైతుకి అవగాహన ఉండాలి, బాధ్యత ఉండాలి. ఆ 2% కట్టడం వల్ల నేను ఇన్సూరెన్స్ కట్టాను, నా పంట పోయింది, నాకు ఇన్సూరెన్స్ వస్తుందని ఒక బాధ్యత ఉంటుంది. బాధ్యత ఉండేటప్పుడు ఆ ఇన్సూరెన్స్ తీసుకోవడానికి ప్రయత్నం చేస్తారు. ఎప్పుడైతే ఉచిత ఇన్సూరెన్స్ పెట్టి ఒక పైసా కట్టకుండా మరి రైతుకి నష్టం చేయడం మంచి విధానం కాదని చెప్పి పద్ధతి తీసుకున్నా చాలామంది రైతులు అవగాహన లేక కట్టడం లేదు. దీని మీద స్పెషల్ డ్రైవ్ తీసుకొని ఇన్సూరెన్స్ కూడా కడతాం. ఇప్పుడే నాకు తాకీదు కూడా ఇచ్చారు. ఇది కూడా తప్పనిసరిగా నేను రివ్యూ చేసి ఏ విధంగా సహాయం చేయాలో అది కూడా ఆలోచిస్తాను. ఎప్పటికైనా రైతులందరికీ కోరుతున్నాను, ప్రతి పంటకు మీరు ఇన్సూరెన్స్ చేయండి. 2% మీరు కట్టాలి, మిగతాది కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కడుతున్నారు. మీరు 2% కడితే దర్జాగా ధైర్యంగా ఇటువంటి విపత్తులు వచ్చేటప్పుడు మీరు ఎవరి మీద ఆ రోజు ముంపు రావడానికి, వెంటనే వాటర్ డ్రైన్ కాకపోవడానికి ప్రధాన కారణం 5 సంవత్సరాలు దుర్మార్గమైనటువంటి పాలన జరిగింది. ఎప్పుడైనా ఒక వ్యవస్థని మెయింటైన్ చేయాలి. వ్యవస్థలన్నింటినీ, ప్రధానమైనటువంటి వ్యవస్థలు వ్యవసాయం, ఇరిగేషన్ రెండింటికి తాళాలు వేసి పెట్టారు. 5 సంవత్సరాలు ఏ కాలువలో కూడా తూటికాడ తీయలేదు, ఒక తట్టిడి మట్టి తీయలేదు, మొత్తం పూడికిపోయాయి. ఇప్పుడు అవన్నీ చేయాలంటే ఏదో వెంటనే చేయాలంటే రాష్ట్రానికి కూడా చాలా సమస్యలు ఉన్నాయి. అయినా సరే ప్రాధాన్యత క్రమం తీసుకొని ముఖ్యమంత్రి గారు మళ్ళీ కాలువలన్నీ కూడా పూడికలు తీసి మళ్ళీ డ్రైన్స్ అన్నీ ఫ్రీ చేయాలని ప్రయత్నం చేస్తున్నాం. అదేదో కోటో 2 కోట్లు ఇచ్చి నామినల్గా చేయడం కంటే ఒక ప్రాజెక్ట్ మోడ్లో తీసుకొని ఇటు కృష్ణా డెల్టా, అటు గోదావరి డెల్టా, అవసరమైతే ఒక బ్యాంకు నుంచి అయినా డబ్బులు తీసుకొని మొత్తం కెనాల్ సిస్టమ్ అంతా మళ్ళీ రివైవ్ చేయడానికి ప్రభుత్వం ఇరిగేషన్ శాఖ ఆలోచన చేస్తుంది. అది కూడా త్వరలోనే చేస్తామని చెప్పి కూడా తెలియజేస్తాం.
సార్, రైతులు ఎన్ని ఎకరాలు
సార్, రైతులకు నష్టపరిహారం అందించిన తర్వాత.
అధికారులతో మాట్లాడి ఆ ప్రాబ్లం లేకుండా చేస్తాను.
మేము చేసేది చేస్తామండి, శుభ్రంగా మిల్లర్స్ని కొనేటివి చెప్పండి.
చేద్దాం, అది కూడా చేద్దాం. లాస్ట్ టైం
సార్, ఏ దశలో ఉన్న దానికి నష్టపరిహారం ఇస్తారు, లేకపోతే అన్ని పడిపోయిన నాటికి నష్టపరిహారం
మా ప్రయత్నం మేము చేస్తాం.
సిస్టమ్ ఉంది మనకి, మీకు నాకు, నువ్వు విలేకరు.
ఇస్తారా?
ప్రకృతి వైపరీత్యాలు వచ్చేటప్పుడు ఒక సిస్టమ్ ఉంది. ఆ సిస్టంలోకి వచ్చిన ప్రతి దానికి నష్టపరిహారం ఉంది.
ఎన్ని ఎకరాలు పరిగణనకు తీసుకుంటారు? ఒక రైతుకు 5 ఎకరాలు ఉంటే అని చెప్పి రైతులకు చిన్న సందేహం ఉంది.
పాత సిస్టమ్ ఉంది, 5 ఎకరాలు,
ఎలా దాన్ని?
5 ఎకరా దాని సిస్టమ్ ఉంది కదా. 5 ఎకరాలు, 10 ఎకరాలు, కొంతమంది అది 20 ఎకరాలు ఒకటి కొంటారు. అది చాలా తక్కువ పర్సంటేజ్, చాలా తక్కువ. దాన్ని కూడా ఏం చేయాలో ఆలోచన. మ్యాక్సిమం మన పెట్టిన సిస్టంలోకి అందరు రైతులు వస్తున్నారు. ఏదైతే స్పెషల్గా 15 ఎకరాలు, 20 ఎకరాలు, కొంతమంది 50 ఎకరాలు లీజుకి తీసుకొని చేస్తున్నారు, అవన్నీ కూడా చాలా తక్కువ పర్సంటేజ్ ఉంటుంది. దాన్ని కూడా ఒక ఆలోచన చేస్తాం. ఇంకొక విషయం ఏమిటంటే, ఈసారి నష్టపరిహారంలో చంద్రబాబు నాయుడు గారు స్పష్టంగా మాకు చెప్పారు. మొన్న అమలు చేశాం, మన బుడమేరు వచ్చినప్పుడు మళ్ళీ కూడా అమలు చేస్తాం. ఎవరైతే వ్యవసాయం చేస్తున్నారో కౌలు రైతులకి నష్టపరిహారం ఇవ్వాలి స్పష్టంగానే ముఖ్యమంత్రి గారు ఆదేశాలు ఇచ్చారు. మేము ఏదైతే యాప్ పెట్టి నమోదు చేస్తున్నాం అందులో కౌలు రైతులకు కూడా యాడ్ చేసి వాళ్ళకే పరిహారం అందే విధంగా ప్రయత్నం చేస్తాం.
ఓకే సార్, మంత్రి చిన్న పాయింట్ సార్, ఇవాళ జగన్ గారు.
పేరే నేను చెప్పాలంటే నాకు అసహ్యం. ఎవరైనా వాస్తవంగా మాట్లాడితే దానికి ఆన్సర్ చేయొచ్చు, లేకపోతే దమ్ము ధైర్యం ఉండి ఎదురుకొచ్చి మాట్లాడితే దానికి ఆన్సర్ చేయొచ్చు. ఏదో టెలికాన్ఫరెన్స్లోన 5 రోజుల నుంచి తుఫాన్ వస్తే బెంగళూరు నుంచి విజయవాడకి విమానాలన్నీ రద్దు అయిపోయినాయి కాబట్టి నేను ఎప్పుడో విమానం బెంగళూరు నుంచి విజయవాడకు వస్తే ఆ రోజే వస్తానని చెప్పి సుట్టం సూపుకొచ్చి ఈ రోజు కూడా తాడేపల్లి గూడెంలో ఉండి, తాడేపల్లి ప్యాలెస్లో ఉండి ఈరోజు అబద్ధాలు చూస్తే మీరు రాయాలి. నేను చెప్పినవన్నీ రాస్తే కనీసం ఆయనకు తెలుస్తాయి. ఏం మాట్లాడాడు చంద్రబాబు నాయుడు గారు? మిర్చికి 11,500 రూపాయలు ఇస్తామన్నాడు, ఇవ్వలేదని మాట్లాడాడు. అదేదో తెలియని వ్యక్తి మాట్లాడితే ఆనందించవచ్చు. 5 సంవత్సరాలు ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి చేసిన వ్యక్తి మిర్చికి చంద్రబాబు నాయుడు ఏం చెప్పాడు? 11,500 కంటే ధర తగ్గితే ప్రభుత్వం ఇస్తుందని చెప్పాం. ఈరోజు మిర్చి 15,000 ఉంటే 11,500 ఇవ్వలేదంటే ఆయన మనిషే, అవగాహన ఉందా? అంటే 15,000 ఉంటే 11,500 ఇమ్మని చెప్తావా? ఈరోజు పొగాకు రాష్ట్రంలో ఇంతవరకు ఎన్ని ప్రభుత్వాలు వచ్చినా పొగాకు అసలు కొనలేదు. ఫస్ట్ టైం మార్కెట్ పెట్టి 300 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి 25 మిలియన్ కేజీలు పొగాకు కొని రైతుకు డబ్బులు వేస్తే పొగాకు కొనలేదంట. మామిడి ఒక కేజీకి 4 రూపాయలు ఇచ్చి 300 కోట్ల రూపాయలు రైతుకి బెనిఫిట్ ఇచ్చి మొన్ననే వాళ్ళ అకౌంట్లు ఇచ్చి వాళ్ళ సంబరాలు జరుపుకుంటే ఇక్కడ రైతుకి ఏం చేయలేదు, మ్యాంగోని కొనలేదని చెప్తున్నారు.
ఫేస్ కనిపించదు, ఫేస్ కనిపించదు.
మీరందరూ ఉన్నారు కదా, గత సంవత్సరమే కదా మన పక్కన విజయవాడలో బుడమేరు వరదలు వచ్చాయి.
ఎక్కడ అమ్మా కనిపించలేదుగా ఫేస్.
వరదల్లో 15 రోజుల్లో చరిత్ర, 15 రోజుల్లో నష్టపోయినటువంటి రైతులందరి దగ్గరికి వెళ్ళి వాళ్ళ వివరాలన్నీ తీసుకొని వాళ్ళ అకౌంట్లో 15 రోజుల్లో 300 కోట్ల రూపాయలు డబ్బులు వేసిన ప్రభుత్వం. నీకు తెలియకపోతే పాఠాలు నేర్చుకో, నీకు తెలియకపోతే అసెంబ్లీకి రా.
మళ్ళీ కింద దించన్నా.
అసెంబ్లీకి రావడానికి ఇష్టం లేకపోతే నేను ఎక్కడికి రమ్మంటే అక్కడికి వస్తాను, నువ్వు రా. నువ్వేం చేసావు, నేనేం చేశాను, నువ్వేం నిర్వాహకం చేశావు మొత్తం చర్చించడానికి సిద్ధంగా ఉన్నాం.
నువ్వు ఎత్తమనేటప్పటికి పైకి ఎత్తాను ఉంటాను నేను. మరి మొహం కనిపించాలి కదా.
ఏదో ఇంట్లో కూర్చొని ఏదో ప్రెస్లో రాస్తారని, ఏదో సాక్షిలో వస్తుందని ఇష్టానుసారంగా మాట్లాడితే నేను చెప్పిన దానికి ఆన్సర్ చెప్పు.
తెచ్చు మరి.
నువ్వు 3-4 విషయాలు చెప్పా. ఈ క్రాఫ్ట్ మేము చేయడం లేదంటరా.